హలో! హాయ్ అందరికీ. ఈ ఇయర్ ఫర్నిచర్ మారుదామని ఒక ప్లాన్ ఉండింది. చాలా ఇయర్స్ అయింది. పాత ఇంట్లోటివి ఇక్కడికొచ్చాము. సో, చాలా ఇయర్స్ అయిపోయింది. ఫర్నిచర్ మార్చాలన్న ప్లాన్ ఉండింది. కానీ అస్సలు టీవీ మార్చాలన్న ప్లానే లేదనమాట. ఈవెన్ దో అది కూడా పాతది. బట్ మార్చాలి అని అస్సలు అనుకోలేదు. ఎందుకో నైట్‌కి అప్పటికప్పుడు అనుకోని మారుద్దామా ఒక థాట్ వచ్చింది. డిస్కౌంట్స్ ఉంటాయా లేదా? Thanks giving కూడా అయిపోయింది అనుకున్నాము. కాస్ట్‌కోలో చూస్తే సేమ్ డిస్కౌంట్స్ ఉన్నాయి లక్కీగా. సో, అందుకని ఓకే అని అప్పటికప్పుడు అనుకోని వెళ్ళి తీసుకొనొచ్చేసారు. ఆహ్, ఫ్రెండ్స్, దిలీప్ అందరూ ఎళ్లారు. సేమ్ ప్లేస్‌లోనే అది ఆహ్, గోడకి ఇలా పెట్టాలనమాట. సో, ఇది పెద్ద టీవీ. పెట్టగలరా లేదా అని చూసారు. బట్ లక్కీగా ఫిక్స్ అయింది. సో, ఫస్ట్ టైమ్ ఆన్ చేశాను. ఆన్ చేశాక ఇది వారంటీ తీసుకున్నాము. సో, వారంటీ అంటే ఫైవ్ ఇయర్స్ ఏం ప్రాబ్లమ్ ఉన్నా కూడా కాస్ట్‌కోలో అదొక బెస్ట్ థింగ్ అనమాట. సో, ఆన్ చేయగానే మా సాంగే ప్లే చేసుకొని ఆ టెస్ట్ సౌండ్ ఎలా ఉంది అంతా టెస్ట్ చేసుకున్నారు. పిల్లలు మాత్రం చాలా ఎక్సైట్ అయ్యారు. ఎందుకంటే పాతది కొంచెం ఆహ్, సిక్స్టీ ఫైవ్ ఇంచ్ చిన్నగా కనిపిస్తది. మా పెద్ద వాల్. సో, అది చిన్నగా కనిపిస్తుంది. ఇది ఇంకా పెద్దగా కనిపించేసరికి పిల్లలు మాత్రం ఫుల్ ఎక్సైట్ అయ్యారు.